నేను చేసే రెసిపీ సున్నుండలు. వీటి కోసం అయితే పొట్టు మినపప్పునైతే తీసుకున్నాను.
వీటిని
అయితే కొంచెం సేపు వేయించుకోవాలి. ఇవి వేగే వరకు నేనైతే బెల్లం అయితే ఇలా తురుముగా చేసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మినపప్పునైతే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకున్నాను. నేనైతే నెయ్యిని ఇలా గడ్డలుగా ఉన్నదాన్ని కరిగించుకున్నాను. మిక్సీ చేసుకున్న మినపిండిలో ఇలా బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిలో బెల్లం మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇందులోనే నేను ముందుగా వేడి చేసుకున్న నెయ్యినైతే వేసుకొని నెయ్యి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసిన తర్వాత నేనైతే రౌండ్గా లడ్డూల్లాగా చేసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ సున్నుండలు.
ఈ లడ్డూలు
రోజుకొకటి తింటే చాలా మంచిది. పిల్లలకైతే స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు.
pleasesubscribe.
Subscribe చేసుకోండి. Thank you.